సో మూడు రోజుల స్వయం దీక్ష ఈరోజు అనుకోకుండా స్టార్ట్ చేసిన. ఏం లేదు, అంటే వేరే వాళ్ళ నియంత్రణలో ఏదో భయానికి నువ్వు సిన్సియర్గా ఉండడం కాదు, డిసిప్లిన్గా ఉండడం కాదు. Just let us be sincere. మనంతకు మనమే స్వయంగా డిసిప్లిన్గా ఉండడం మన కోసమే. సో ఇందులో రెండు మూడు చిన్న విషయాలు పాటి ఎప్పటి నుంచో పాటిస్తున్నాం, ఇంకాస్త శ్రద్ధగా ఎట్లా వేరే వాళ్ళ గురించి అసలు ఆలోచించకపోవడం. మనతో ఉన్న ఇద్దరు ముగ్గురు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కావాల్సిన భోజనాది ఇత్యాది చూసుకోవాలి తప్ప పర్సనల్ విషయాలు ఎంటర్ కాకపోవడం. మనం చేయాలనుకున్న పనుల మీద పరిపూర్ణ శ్రద్ధ పెట్టడం, ఎప్పుడు హాయిగా ఆహ్లాదకరంగా ఉండడం, పాటలు పాడుకోవడం, మన ఎనర్జీని జస్ట్ సరైన విషయం కోసం వాడడం తప్ప ప్రతి దాంట్లోనూ వేస్ట్ చేయకపోవడం, ఇంతే. సో ఎవరైనా చేయొచ్చు. So early morning four o'clock లేవలేదు, హఠాత్తుగా లేస్తే బాగుండదని early morning six to seven ఆ ప్రాంతంలో స్టార్ట్ చేసిన వరకు ఇప్పుడు ఆ ఒక పెయింటింగ్ వేస్తున్నాం. ఆ తర్వాత నేను ఈ three days complete I only నాకు హృదయపూర్వకంగా నచ్చిన పనుల మీద నా దృష్టిని పెడుతున్నాను. నేను ఎప్పుడు వేరే వాటి గురించి ఆలోచించాను, ఇంక ఇప్పుడు అసలే ఆలోచించాను. మీరు ట్రై చేయండి.